Audio Jungle.
నా పేరు Kancharana Suryanarayana, Olympic association general secretary. ఈ నెల 27/7/25 సంవత్సరంలో AP state boxing association elections జరిగాయి. దానికి మా ఏపీ ఒలింపిక్ అసోసియేషన్ తరపుని అబ్జర్వర్గా రావటం, అలాగా federation AP Indian boxing federations కూడా అబ్జర్వర్గా గోపి గారు వచ్చారు. AP state sports authority Andhra Pradesh అబ్జర్వర్గా రామన్ గారు వచ్చారు. రిటైర్డ్ జడ్జి గారైన కడ్డే గారు కూడా ఎలక్షన్ ఆఫీసర్గా వచ్చేసి మా సమక్షంలో ఎలక్షన్స్ జరిగాయి. మరి చాలాసారి నేను ఇండియన్ వెయిట్ లిఫ్టింగ్ ఫెడరేషన్లకి అనేక స్టేట్లు అబ్జర్వర్గా వెళ్ళాను, మన రాష్ట్రంలో అబ్జర్వర్గా వెళ్ళాను. చాలా సమస్యలు ఉండేవి, సమస్యలు పరిష్కరించి ఇక్కడ ఏ అసోసియేషన్లో చిన్న చిన్న తేడాలు ఉన్నా వాళ్ళని ఒక ప్లాట్ఫామ్ చూసి నేను బాక్సింగ్లో మన ఎలక్షన్లో చూశాను. చాలా డిసిప్లిన్ ఉన్నారు బాక్సింగ్. చాలామంది పబ్లిక్ వాళ్ళు ఏంటి అటు ఇటు గజిబిజిగా డిస్టర్బ్ చేస్తుంటారు. ప్రజల్లో ఉన్న నేను ఒక అబ్జర్వేషన్ చేశానంటే చాలా డిసిప్లిన్గా మా అబ్జర్వర్కి మా మాటకి గౌరవించి చక్కగా ఏకగ్రీవంగా 26 జిల్లాలు, గతంలో 13 జిల్లాలు ఉండేవి. మరి ఆ రాష్ట్రం విడిపోయిన తర్వాత 13 జిల్లాలు యాడ్ అయ్యి 26 జిల్లాలతో ఎలక్షన్ జరిపించి ఒక 2 జిల్లాలు మాత్రం అనేక కారణాల్లో రాలేకపోయి 20 జిల్లాలతో ఎలక్షన్ జరిగాయి. అందులో ఏకగ్రీవంగా మన ప్రెసిడెంట్ గారు ద్రోణాచారి I Venkateswararao president కావడం, మరి జనరల్ సెక్రటరీ ఆయన ఎంతో సీనియర్, 74 సీనియర్ ఇప్పుడున్న జనరల్ సెక్రటరీ పోదాం మధుసూదన్ రావు గారు, అదేవిధంగా మరి ఏపీ స్టేట్ మన ఈ ఫ్యామిలీ అంతా బాక్సింగ్కి సర్వీస్ చేసిన చైర్మన్గా మరి చిట్టిబాబు గారిని కూడా వీళ్ళందరూ పెట్టుకోవడం, నామినేట్ పోస్ట్ పెట్టుకోవడం. మరి ఇక్కడ ఉన్న వైస్ ప్రెసిడెంట్ గారు లక్ష్మణ్ గారు, నాగేశ్వరరావు గారు, మరి రామకృష్ణ గారు, జొన్న నాగేశ్వరరావు గారు అందరూ ఈ బాక్సింగ్కి చాలా సర్వీసు అంచేసి మన ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కూడా ఫస్ట్ స్థానంలో మన విశాఖపట్నంలో ఉండేది.
ముఖ్యంగా ఈ బాక్సింగ్ అసోసియేషన్ పితామహులు, బాక్సింగ్ పితామహులు జేమ్స్ గారు అందరికీ సుపరిచితులు. ఆయన ఆధ్వర్యంలో 1964 రిజిస్టర్ కాబడినటువంటి బాక్సింగ్ అసోసియేషన్ నాటి నుండి నేటి వరకు ఎన్నో జాతీయ అంతర్జాతీయ స్థాయిలో మన విశాఖపట్నం నుంచి, ఆంధ్ర రాష్ట్రం నుంచి మనం పాల్గొని ఎంతోమంది పేరు ప్రఖ్యాతులు విశాఖ నగరానికి, ఆంధ్ర రాష్ట్రానికి తెచ్చి ఉన్నారు. ఆ తర్వాత I Venkateswararao గారి ఆధ్వర్యంలో మన ద్రోణాచార్య అవార్డు, అదేవిధంగా నేషనల్ బాక్సింగ్ కోచెస్కి చైర్మన్ గారు, అతని ఆధ్వర్యంలో ఎంతోమంది ఉమెన్ బాక్సింగ్ని అంతర్జాతీయ స్థాయిలో విశాఖ నగరానికి ఎంతో పేరు ప్రఖ్యాతులు తెచ్చి ఉన్నారు. ఆ తర్వాత I Uma Maheshwara గారి ఆధ్వర్యంలో దినదినాభివృద్ధి చెంది ఈరోజు నేటి వరకు ఈ స్థాయికి వచ్చింది. ఇప్పుడు రేపు 4వ తారీఖుని మన విశాఖపట్నం నుంచి Andhra Pradesh sub junior boys and girls team Uttar Pradesh నోయిడాకి వెళ్తుంది. అక్కడ కూడా మెడల్ సాధిస్తారనేసి విశ్వాసం ఉంది. ఈరోజు ఇండియా క్యాంపులో మన విశాఖ నగరం నుంచి మన పిల్లలు ఇండియా క్యాంపులో ఉన్నారు. వాళ్ళు కూడా రేపు అంతర్జాతీయ ఏషియన్ బాక్సింగ్ సెలక్షన్ టీంలో ఉంటారు. ఇది ఈ విధంగా మన బాక్సింగ్ అభివృద్ధి చెందుతున్నటువంటి తరుణంలో ఈరోజు కొత్త మంచి బాడీ ఎన్నికైంది. దీనికి మన సూర్యనారాయణ గారు చెప్పున్నారు. ఏపీ ఒలింపిక్ అసోసియేషన్ నుంచి ఒక రిప్రజెంటేటివ్, ఆంధ్రప్రదేశ్ మన స్పోర్ట్స్ అథారిటీ నుంచి ఒక రిప్రజెంటేటివ్, రిటైర్డ్ జడ్జి గారు, అలాగే BFI boxing federation of India నుంచి గోపి గారు, వీళ్ళందరూ వచ్చి యునానిమస్గా ఎన్నిక కాబడింది.
పేరు వెంకటేశ్వరరావు అండి. నేను కొత్తగా ఏపీ బాక్సింగ్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఎలక్ట్ అవ్వడం జరిగింది. ఈ ఎలక్షన్స్ మొన్న ఆదివారం పొద్దున్న 11 గంటలకి నెల్లూరు ప్రెస్లో ఆర్గనైజ్ చేయడం జరిగింది. మా స్టేట్ బాడీ మొత్తం కూడా యునానిమస్గా ఎలక్ట్ చేసుకున్నారు. మాకు ఎలక్షన్స్లా కాకుండా యునానిమస్గా ఒక ఫ్యామిలీ అందరం కూడాను ఒక అండర్స్టాండింగ్ పోయి యునానిమస్గా అన్ని పోస్టులు కూడా యునానిమస్గా అయిందండి. ఎటువంటి కాంపిటీషన్ జరగలేదు. అందరూ ఐక్యతో ఈ సపోర్ట్తో ఎలక్షన్ పూర్తవడం జరిగిందండి. దీనికి ప్రెసిడెంట్గా నేను వెంకటేశ్వర ఎలక్ట్ అయ్యాను. అదేవిధంగా సెక్రటరీగా పి మధుసూదన్ రావు గారు, తర్వాత వైస్ ప్రెసిడెంట్గా ముగ్గురు వేశారు, లక్ష్మణ్ దేవ్ గారు, డి నాగేశ్వరరావు గారు, డి మన్మథ్ కుమార్ గారు. అదే జాయింట్ సెక్రటరీస్గా రమ్య, సురేంద్రబాబు, చంద్రశేఖర్, ఉమామహేశ్వరరావు, మహేష్ కుమార్, శివరామకృష్ణ ఎన్నుకోబడ్డారు. అదేవిధంగా ట్రెజరర్గా కె శ్రీనివాసరావు గారు, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా కైలాస్ ప్రధాన్, పల్లా రజని, గ్యాసుద్దీన్, ఆనంద్ ఆచారి, వీళ్ళందరూ డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా ఎన్నుకోవడం జరిగింది. మొత్తం ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలకు కూడా పదవులు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అందరూ కలిసి ఒక ఐక్యతతో ముందుకు పోవాలని చెప్పి అందరిని కలుపుకొని ముందుకి వెళ్ళాలనే ఉద్దేశంతో అందరికీ కూడా పదవులు ఇవ్వడం జరిగింది. అంటే ఇంకొకటి ఏంటంటే వాళ్ళకి మోటివేషన్, వేరే జిల్లాల్లో కూడా బాక్సింగ్ ప్రమోట్ అవ్వాలని మా ఇంటెన్షను. అందరి సహకారంతో సక్సెస్ఫుల్గా ఎలక్షన్స్ పూర్తి చేసుకున్నామండి. ముఖ్యంగా ఏంటంటే అందరి ఉద్దేశం ఏంటంటే బాక్సింగ్ ఆంధ్రప్రదేశ్లో ప్రమోట్ చేయడం మెయిన్. మనం ఇంకా ఏంటి మన స్పోర్ట్స్ రిజర్వేషన్స్ ఏంటి, స్పోర్ట్స్ ఇన్సెంటివ్స్ ఏంటి, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి, కోచింగ్ ఫెసిలిటీస్ ఏంటి, ఇవన్నీ కూడా డెవలప్ చేయడానికి గాను అందరితో సహకారంతో ముందుకెళ్ళడం గాను ఒక మంచి టీంని తయారు చేసుకున్నామండి. ఈ ఫ్యూచర్లో బాక్సింగ్ మంచిగా ప్రమోట్ అవుతుందని ఒలింపిక్స్లో కూడా మన పిల్లలు ఇంతకుముందు 12 మంది ఇంటర్నేషనల్ వరల్డ్ క్లాస్ పిల్లలు ఉన్నారు ఆల్రెడీ విశాఖపట్నంలో. ఇంకా ఒలింపియన్ ఒకటే మనం మిస్ చేయము. ఆ ఒలింపియన్ని కూడా మనం ఈ 4 సంవత్సరాల్లో మనం తయారు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే విశాఖపట్నం పాపులర్ బాక్సింగ్, దాని ఎగ్జాంపుల్ ఏంటంటే ద్రోణాచార్య అవార్డు ఇక్కడి నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళకి వచ్చింది. తర్వాత ధ్యాన్ చంద్ అవార్డు ఉషా మన అమ్మాయికే వచ్చింది. అలాగే అర్జున్ అవార్డు జయరామ్ ఉన్నారు. ఇంకా కూడా మంచి మంచి ప్లేయర్స్ ఉన్నారు, ఇంటర్నేషనల్ ప్లేయర్స్ మొత్తం 30 మంది వరకు ఉన్నారండి మెడల్ తెచ్చిన వాళ్ళు. ఇంకా కూడా ఈ రాబోయే 4 సంవత్సరాల్లో చాలామందికి ఇంటర్నేషనల్ లెవెల్లో వీళ్ళందరినీ తీర్చిదిద్ది వాళ్ళకి వాళ్ళు మంచి ఉన్నత భవిష్యత్తు ఇస్తామని చెప్పి ప్రమాణం చేస్తున్నాను. మా సంఘం తరఫున అందరూ కూడా గట్టిగా కృషి చేసి బాక్సింగ్ ప్రమోట్ చేస్తామని కూడా ఆశిస్తున్నాను.